లక్ష్మణ ఫలం చెట్టు అనోనేసి కుటుంబానికి చెందిన చెట్టు. దీని శాస్త్రీయ నామం ఆనోనా మ్యూరికాటా, ఆనోనా మరకటా. ఆంగ్లంలో సవర్ సోప్, సోసోప్ లేదా గ్రావియోలా, గ్రావియోలా అందురు. వీటి ఆకులు సీతాఫలం చెట్టు ఆకుల వలె కాకుండా నున్నగా ఉంటాయి. ఈ చెట్లు ఎక్కువగా మెక్సికో, క్యూబా, మధ్య అమెరికా, కరీబియన్, ఉత్తర దక్షిణ America, Colombia, Brazil, Peru, Venezuela, Bharat వంటి దేశాల్లో కనిపిస్తాయి. లక్ష్మణ చెట్లు గాలిలో తేమ, వర్షపాతం ఎక్కువ ఉండే దట్టమైన అడవుల్లో పెరుగుతాయి. బాగా పక్వానికి వచ్చి మగ్గిన కాయలను తినవచ్చు. సీతాఫలం, రామఫలం వలె కాకుండా లక్ష్మణ ఫలంలో పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది. కనుక లక్ష్మణ ఫలాన్ని నేరుగా తినడం కంటే జ్యూస్ చేసుకుని సేవించడం మేలు. ఔషధ గుణాలు. లక్ష్మణ ఫలంలో 12 రకాల కేన్సర్ కారక కణాలను నిర్మూలించే ఔషధగుణాలు ఉన్నట్లు పరిశోధకులు తెలుసుకున్నారు. పెద్ద ప్రేగు కేన్సర్, రొమ్ము కేన్సర్, ప్రోస్టేట్ కేన్సర్, శ్వాసకోశ కేన్సర్, క్లోమ గ్రంథి కేన్సర్ వంటి మరణాంతక కేన్సర్ చికిత్స ఈ వృక్షంలోని ఔషధ గుణాల వల్ల సంభవమని తెలుసుకున్నారు. పెద్ద ప్రేగు కేన్సర్ చికిత్సలో వినియోగించే కీమోథెరపీ కన్నా 10,000 రెట్లు అధికంగా ఈ చెట్టులోని ఔషధ గుణాలు కేన్సర్ కణాలను నిర్మూలించగలవని తెలుసుకున్నారు. ఈ వృక్షభాగంలో ఔషధ గుణాల గురించి దాదాపు 22 పరిశోధనలు జరిగాయి. కేన్సర్ వ్యాధి నుండి గ్రావియోలా వృక్షంలోని ఔషధ తత్వాలు రక్షించడమే కాక శరీరంలో రోగనిరోధక శక్తిని పెంపొందిస్తాయి. అమెరికాలోని కొందరు వైద్యులు, కేన్సర్ వ్యాధిగ్రస్తులు ప్రస్తుతం ఈ చెట్టు సారంతో ఉత్పత్తి చేసిన ఔషధాలనే వాడుతున్నారు. అమెరికాలోని అమెజాన్ అడవుల్లో నివసించే ఆటవికులు వందల సంవత్సరాలుగా ఈ చెట్టు బెరడును, ఆకులను, వ్రేళ్లను, పూలతో సహా విత్తనాలను సైతం వివిధ వ్యాధుల చికిత్సకు వినియోగిస్తున్నారు. తమిళనాడు దిందిగుల్ జిల్లాలో కొన్ని తెగలు చర్మవ్యాధికి ఒక నెల వరకు లక్ష్మణ ఫల ఆకులను స్త్రీమూత్రంతో ముద్దగా చేసి చర్మానికి పూసుకుంటారు. కడుపులో పురుగులను హరించుటలోను, జ్వరాలు తగ్గించుటలోను, తల్లిపాలు పెరుగుటకు, జిగట విరేచనాలకు లక్ష్మణ ఫలాల జ్యూస్ ఉపయోగపడుతుంది. తలలో పేలకు గింజల చూర్ణం ఉపయోగపడుతుంది. నిద్రలేమికి, కండరాల సమస్యలకు, అల్ప రక్తపోటుకు వీటి చెట్టు బెరడు, ఆకులు ఉపయోగపడతాయి. అమెరికాలో లక్ష్మణ ఫలాల గుజ్జును ఐస్ క్రీములు, పానీయాలు, స్వీట్లు మొదలగు వాటిలో వాడతారు. కేన్సర్కు వాడే విధానం. కేన్సర్ ఉన్నవారు లక్ష్మణ ఫలం చెట్టు ఆకులను నీడలో పూర్తిగా ఆరబెట్టి కత్తెరతో చిన్న చిన్న ముక్కలుగా కత్తిరించుకుని గాజు సీసాలో దాచుకుని ప్రతిరోజు 5 గ్రాములు 200 మిల్లీలీటర్ల నీటిలో వేసి మరిగించి ఒక గ్లాసు అయిన తర్వాత దించి వడబోసుకుని త్రాగాలి. దీనిని ఎప్పటికప్పుడు తయారు చేసుకోవాలి. రోజుకు కనీసం 2 లేక 3 సార్లు త్రాగాలి. పోషక విలువలు. 100 గ్రాముల లక్ష్మణ ఫలంలో తేమ 82.8 గ్రా, ప్రోటీన్ 1.0 గ్రా, ఫ్యాట్ 0.97 గ్రా, కార్బోహైడ్రేట్ 14.63 గ్రా, ఫైబర్ 0.79 గ్రా, యాష్ 60 గ్రా, కేల్షియం 10.3 మీ గ్రా, ఫాస్ఫరస్ 27.7 మీ గ్రా, ఐరన్ 0.64 మీ గ్రా, విటమిన్ ఏ 0, థయామిన్ 0.11 మీ గ్రా, రైబోఫ్లోవిన్ 0.05 మి. గ్రా, నియాసిన్ 1.28 మి. గ్రా, ఆస్కార్బిక్ యాసిడ్ 29.6 మి. గ్రా, ట్రిప్టోపాన్ 11 మి. గ్రా, మెథియోనైన్ 7 మి. గ్రా, లైసిన్ 60 గ్రా ఉంటాయి. ఇతర పేర్లు. హనుమంతుని ఫలానికి వివిధ పేర్లు ఉన్నాయి. హిందీలో హనుమాన్ ఫల్, సంస్కృతంలో లక్ష్మణ్ ఫల, తమిళంలో ముళ్ళు సీత లేదా పుల్లిప్పల, మలయాళంలో ఆతిచక్క లేదా ముల్లం చక్క లేదా విలాయతినున లేదా లక్ష్మణ ఫజం, కన్నడంలో ముళ్ళరామాఫల, మరాఠీలో మన్ఫల్, బెంగాలీలో జంగ్లీ అట, బ్రెజిలియన్లో పపా, స్పానిష్లో గ్వానబానా, పోర్చుగీస్లో గ్రావియోలా అని వివిధ పేర్లతో పిలుస్తారు.
మార్కెట్ వివరాలు.
పరిశోధనల తరువాత లక్ష్మణ ఫలానికి ఇటీవల బాగా గిరాకీ పెరిగింది. హైదరాబాద్ వంటి నగరాల్లో కిలో కాయలు 1400 రూపాయల చొప్పున అమ్మబడుతున్నాయి.
హోల్సేల్లో కిలో కాయలు 600 రూపాయల చొప్పున అమ్మబడుతున్నాయి.